చెట్టుకి పువ్వు కొయ్యడం అనేటటువంటిది చెట్టుకు పండిన పండు కొయ్యడం అనేటటువంటిది చాలా జాగ్రత్తగా సున్నితంగా పాటించవలసినటువంటి విషయం ఎందుకంటే ఒక చెట్టు పువ్వులు పూసింది అనుకోండి ఆ చెట్టుకి ఒక్క పువ్వు లేకుండా రోజు ఆ చెట్టు పువ్వులు కోస్తున్నారు అనుకోండి ఆ చెట్టు ఏం చేస్తుందంటే శాపవాక్కు విడిచిపెడుతుంది ఎందుకంటే అది దానికి ప్రాణం ఉందండి అది దేవతాంశ కలిగినటువంటి చెట్లు ఉంటాయి కొన్ని అది చూసి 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 ఏం చేస్తుందంటే నాకు ఒక్క పువ్వుతో నిలబడనివ్వట్లేదు కాబట్టి నువ్వు నిస్సంతు ఒగుదువుగాక మీ ఇంట పిల్లలు లేకుండుతురుగాక అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నా అంటే మార్నింగ్ వాక్ ఎడితే కుక్కల భయానికి కర్ర పట్టుకెళ్ళడం తప్పు కాదు కానీ ఎదురి ఇంటి వాడు వేసుకున్న పూల మొక్క పూలు కొయ్యడానికి ఇనపబూచ పట్టుకెళ్ళడం కన్నా ద్రోహం ఇంకోట్లేదు జేబులో ప్లాస్టిక్ కవర్ చేతిలో ఊచ పట్టికెళ్ళి ఆ తెల్లవారుజామున చీకట్లో పై కొమ్మలు వీడివి కావుగా నీళ్లు పోసి పెంచుకున్నవాడు నిద్రపోతున్నాడు తెల్లవారు లేచి ఆ పువ్వు కోసి ఈశ్వరుడికి పెట్టుకుందామని ఆయన అనుకున్నాడు నువ్వు కోసేస్తావని ఆయనకేం తెలుసు ఈ దొంగ పూలు పట్టుకెళ్ళి ఈశ్వరుడికి వేస్తే నీకేదో ఫలితం ఇస్తాడని నీ వెర్రి అక్కడి నుంచి ఊచ పెట్టి ఆ కొమ్మ ఉంచేస్తుంటే నిజంగా ఏదో ఉచ్చు పోసి లాగిస్తారు అనుకోండి ఎంత వ్యధ చెందుతుందో తెల్లవారుజామున చెట్టు కొమ్మ అంత బాధతో ఆకులన్నీ రాలిపోతూ అది తల ఉంచేస్తే ఎవరు లేస్తారో ఎవరు చూస్తారో కుక్కరు వస్తుందో అని మొత్తం గుత్తులు మొగ్గలు పువ్వులు కోసేసి ఈ ప్లాస్టిక్ కవర్ నిండా వేసేది మార్నింగ్ వాకు